కావలిపట్టంలో ఇస్కాన్ సంస్థాపక ఆచార్యులు శ్రీల ఏసీ భక్తివేదాంత ప్రభుపాద తొమ్మిదవ శ్రీ శ్రీ గౌర నితాయ్ కృష్ణ బలరామ్ రథయాత్ర కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట క్రిష్ణారెడ్డి.
ఈనాటి International Society for Krishna Consciousness ISKCON ISKCON వారి ఒక ప్రోగ్రాం ఈరోజు కావలిలో నిర్వహించడం, వారి ఇస్కాన్ కుటుంబ సభ్యులందరినీ కూడా ప్రభుపాద స్వామి వారి సేవకులైనటువంటి అందరినీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, కృష్ణుణ్ణి, సనాతన ధర్మాన్ని, భాగవతాన్ని, భగవద్గీతను కావలికి అందించేందుకు ఇస్కాన్ వారు చూపేటువంటి చొరవని, వారు నిర్వహించే కార్యక్రమాల్ని, ప్రతి ఒక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ప్రజల్లో సనాతన ధర్మం పట్ల విశ్వాసాన్ని పెంచాలి, హిందూ సాంప్రదాయం పట్ల గౌరవాన్ని పెంచాలి, పుట్టిన జన్మకి ఒక సార్థకత ఉండాలి. ఈరోజు సృష్టిలో ఉన్నటువంటి అన్ని జీవరాశుల కల్లా మానవ జీవరాశి చాలా గొప్పది. ఆ జీవరాశి చేయాల్సినటువంటి కార్యక్రమాలు తప్పిపోతున్నాయి, చేయాల్సినటువంటి పనులు మర్చిపోతున్నారు. వాళ్ళని మేల్కొనేందుకు ఈరోజు ఇస్కాన్ సంస్థ వారు నిర్వహించే కార్యక్రమానికి స్వాగతం పలుకుతూ, మన భారతదేశంలో ఎక్కడో వెస్ట్ బెంగాల్లో పుట్టినటువంటి ప్రభుపాద స్వామి వాళ్ళు దేశాలు దాటి, ఖండాలు దాటి, భారతదేశాన్ని దాటి న్యూయార్క్ నగరంలో ఈ ఇస్కాన్ సంస్థను స్థాపిస్తే ఈరోజు ప్రపంచ వ్యాప్తంగా ఎంతో మందిని, భక్తులను, సనాతన ధర్మం మీద ప్రేమను, విశ్వాసాన్ని, మనిషి యొక్క మనుగడను ముందుకు నడిపించేదానికి వారు వేసిన బీజం ఈరోజు ఇంత ఇంత ఒకటింత అయినట్టు ఈ రోజున భారతదేశంలో విశ్వ ఇస్కాన్ సంస్థ ఒక స్థాయికి వెళ్ళింది హిందూ సమాజం పట్ల అనే దానికి చెప్పడానికి ఎటువంటి అతిశయోక్తి లేదు. అన్ని జన్మల్లో కన్నా మానవ జన్మ చాలా గొప్పది. ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి ఈ సృష్టిలో. తల్లి గర్భం నుంచి వచ్చాయి కొన్ని, గుడ్డు నుంచి వచ్చాయి కొన్ని, భూమి నుంచి ఉద్భవించాయి కొన్ని, శరీరంలో నుంచి మన శరీరంలో నుంచి మన శరీరంలో పుట్టి నశించాయి కొన్ని. నాలుగు రకాల జీవరాశులు ఎనభై నాలుగు లక్షల జీవరాశులుగా మారినాయి. ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది జీవరాశులకి మాట్లాడే హక్కు ఇవ్వాల దేవుడు ఇచ్చింది ఒకే ఒక వ్యక్తికి, అది మానవుడికి. అంతటి గొప్ప జన్మ మన జన్మ.
అంతటి గొప్ప తనాన్ని సంతరించుకున్నాం మన జన్మలో. కానీ మనం ఎటుపోతున్నాం? ఈరోజు మిగతా జీవరాశులన్నీ మన కోసం పనిచేస్తున్నాయి, మిగతా జీవరాశులన్నీ మన కోసం బతుకుతున్నాయి. ప్రతి జీవరాశి కూడా మనిషి మనుగడ కోసం. ఒక్క మనిషి దేవుణ్ణి ప్రేమిస్తాడు, ఆ దేవు ప్రేమ దేవుణ్ణి ప్రేమించే మనిషి కోసం మిగతా జీవరాశులన్నీ త్యాగం చేస్తాయని ఈరోజు మిగతా జీవరాశులన్నీ కూడా మన కోసం పనిచేస్తున్నాయి. చెట్లు ఫలాలు ఇస్తున్నాయి, కాయలు ఇస్తున్నాయి, ఆకులు ఇస్తున్నాయి, అలములు ఇస్తున్నాయి, ఏర్లు ఇస్తున్నాయి. ఇవన్నీ కూడా మనమే వాడుకుంటున్నాం. జంతువులు ఆహారంగా మనకు ఉపయోగపడుతున్నాయి. ఈ రోజున చీమలు తినడానికి ఈగ, ఈగను తినడానికి కప్ప, కప్పను తినడానికి పాము, పామును తినడానికి ముంగీస, ముంగీసను తినడానికి తోడేలు, తోడేలు తినడానికి సింహం, సింహాన్ని పులి, పులిని సింహం తినడానికి సింహం, సింహాన్ని వేటాడటానికి మనిషి. ఇవన్నీ కూడా సృష్టించిన ఒకే ఒక వ్యక్తి ఆయనే మన దూత. మన ఈ రోజు మనం ఇక్కడ పంచుకున్నటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్ముడని ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. ఈ రోజు ఏమైనా ఒక నానుడు ఉంది, హరే రామ హరే రామ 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 హరే హరే అని. అదేవిధంగా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే హరే. దీంట్లో మన అందరం కూడా నేర్చుకోవాల్సింది రాముడి గురించి నాలుగు సార్లు వస్తుంది, కృష్ణుడి గురించి నాలుగు సార్లు వస్తుంది, కానీ హరి గురించి ఎనిమిది సార్లు వస్తుంది. పద్నాలుగు పదాలతో కూడుకున్న ఈ శ్లోకం రాముడి యొక్క లక్షణాలను పుణికిపుచ్చుకున్నటువంటి శ్లోకం. రాముడు పద్నాలుగు పదహారు గుణాలు ఉన్నాయి కాబట్టి ఆయన దేవుడయ్యాడు, ఆయనే హరివంశానికి నాయకుడయ్యాడు. తర్వాత కృష్ణ పరమాత్మ వచ్చాడు. ఈరోజు మనిషిని, మానవాళిని ఒక క్రమపద్ధతిలో నడిచేయడానికి, నమ్ముకున్న సిద్ధాంతం కోసం, నమ్ముకున్న వ్యక్తుల కోసం నువ్వు ఏమైపోయినా పర్లేదని నేర్పేదే భగవద్గీత. చేసే వ్యక్తిగా కావలి ఎమ్మెల్యేగా నాకు ఎనలేని మెజార్టీ ఇచ్చి కావలి సేవ చేసే భాగ్యాన్ని ఇచ్చిన ఈ కావలి ప్రభుత్వం అందరూ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. Thank you. Thank you.